హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వీడియోలో మనం వెయిట్ లాస్లో చేసే కొన్ని మిస్టేక్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. అండ్ నేను నా పర్సనల్ లైఫ్లో నేను అబ్జర్వ్ చేసినవి అండ్ ప్రజెంట్ నేను క్లయింట్స్ని ట్రైన్ చేస్తున్నానని చెప్పాను కదా, వాళ్ళ దగ్గర నేను అబ్జర్వ్ చేసిన కొన్ని మనకి తెలియకుండా మనం చేసే మిస్టేక్స్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ థింగ్ ఓట్స్ అండి. యా, అందరూ ఏమనుకుంటారంటే ఓట్స్తో మనం ఏం చేసుకొని తిన్నా వెయిట్ లాస్ అవుతాము అనుకుంటారు. మెయిన్ థింగ్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఓట్స్ కూడా కార్బ్స్ కిందే వస్తాయి, బట్లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉంటుంది అని మాత్రమే ఓట్స్ మనకి బెటర్ అని అంటారు వెయిట్ లాస్లో. అంతేగాని ఓట్స్ తిన్నంత మాత్రాన వెయిట్ లాస్ అవ్వము, ఎందుకంటే ఓట్స్ కూడా కార్బ్స్ కిందే వస్తాయి. అండ్ మనం ఇడ్లీ తిన్నా, రైస్ తిన్నా, చపాతీ తిన్నా, ఓట్స్ తిన్నా ఒకటే అన్నమాట. అండ్ ఫ్రీక్వెంట్గా అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఉండే వాళ్ళు ఏమనుకుంటారు అంటే మనం ఇంట్లో చేసుకుంటే హెల్దీనే కదా అనుకుంటారు. బట్ ఇంట్లో చేసుకున్నా కూడా డీప్ ఫ్రై, షాలో ఫ్రై చేసాము అంటే ఆయిల్లో ఫ్రై చేసినట్టే హై క్యాలరీస్ దాంట్లో కూడా ఉంటాయి, which is not good for weight loss అనమాట. అండ్ అండ్ ఫ్రీక్వెంట్గా చీట్ చేసే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను కొంచెమే తిన్నా, ఒక్క సమోసానే తిన్నా కదా, ఒక్క పునుగులే తిన్నా కదా, ఒక్క బోండానే తిన్నా కదా అనుకుంటారు. బట్ దాంట్లో వచ్చే ఎక్స్ట్రా క్యాలరీస్ని వాళ్ళు వాళ్ళు గమనించుకోరు అనమాట. అండ్ ఆల్సో ఒక్కొక్కసారి హెల్దీగా తిన్నా కూడా దాంట్లో ఎక్స్ట్రా క్యాలరీస్ ఉండే ఫుడ్స్ తినుండొచ్చు, దానివల్ల కూడా మనకి వెయిట్ లాస్లో చేంజ్ ఉండకపోయి ఉండొచ్చు. అండ్ కొంతమంది ఎలా చేస్తారంటే నేను వీక్లీ వన్సే చీట్ చేస్తాను అని పెట్టుకుంటారు. యా, బై ఫైన్, బాగానే ఉంది. బట్ ఆ వీక్లీ వన్స్ తిన్నా కూడా నువ్వు too much high calorie food తిన్నావు అని అంటే నువ్వు క్యాలరీ సర్ప్లస్లో ఉండి, అండ్ ఒక్కొక్కసారి ఆ క్యాలరీ డెఫిసిట్ ఎంత హైలో ఉంటుంది అంటే నెక్స్ట్ వన్ వీక్ దాకా నువ్వు చేసే వర్కౌట్ వల్ల కానీ డైట్ వల్ల కానీ నీకు ఎటువంటి రిజల్ట్స్ కనిపించవు అనమాట. అందుకనే చీట్ చేయడం అనేది ఎంత ఫ్రీక్వెంట్గా తగ్గిస్తే అంత త్వరగా మనకి రిజల్ట్స్ వస్తాయి. అలాగని టోటల్గా అసలు ఓవరాల్గానే చీట్ చేయొద్దు అన్న, ఎందుకంటే మనం ఏదైనా లాంగ్ టర్మ్లో రన్ చేయాలి అంటే అది సస్టైనబుల్గా ఉండాలన్నమాట. So once in a while cheat చేయొచ్చు, బట్ మరీ ఫ్రీక్వెంట్గా చీట్ చేయొద్దు అంటున్నాను. మీకు రిజల్ట్స్ ఫాస్ట్గా కావాలి అంటే, బట్ మాకు రిజల్ట్స్ కొంచెం లేట్ అయినా పర్వాలేదు, బట్ మాకు రా లాంగ్ రన్లో రిజల్ట్స్ పర్మనెంట్గా ఉండాలి, మళ్ళీ మేము లాస్ అయిన వెయిట్ మళ్ళీ రీగెయిన్ అవ్వకూడదు అన్నట్లయితే మనం చీట్ని ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ అప్పుడప్పుడు చేయడం బెటర్ అనమాట. అండ్ ఈ మధ్యకాలంలో నేను ఇంకొక కేసు చూశాను అనమాట. లైక్ తనకి పీసీఓడి ఉంది, హాస్పిటల్కి వెళ్తే లేదు కొంచెం నీటి బుడగలు కొంచెం పొట్టలో ఉన్నాయి అని అలా చెప్పారనమాట. సో మనం ఏమనుకుంటాము, అలా చెప్పగానే భయపడతాం ఫస్ట్. బట్ డాక్టర్స్ ఏం చెప్పారంటే దాంట్లో భయపడాల్సినంత అవసరం ఏం లేదు, జస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, నువ్వు కొంచెం హెల్తీగా ఫుడ్ తినాలి, అండ్ నువ్వు సన్నగా ఉన్నా కానీ కంపల్సరీగా ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పారు. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే ఈ పీసీఓడి, పీసీఓఎస్ ఇవన్నీ కంపల్సరీగా లైఫ్ స్టైల్ చేంజెస్ సరిగ్గా లేకపోవడం వల్ల, లై మన లైఫ్ స్టైల్లో సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా ఉండడం వల్ల కానీ, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, స్ట్రెస్ మేనేజ్ చేయడం సరిగ్గా తెలియకపోవడం వల్ల, లేదా స్లీప్ డిసార్డర్స్ ఉండటం వల్ల, మన హార్మోన్ సరిగ్గా వర్క్ చేయడం వల్ల చేయకపోవడం వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఉమెన్ గమనించుకోవాల్సింది ఏంటంటే మీకు పీరియడ్స్ ఇరెగ్యులర్గా ఉన్నా కానీ లేదా వెయిట్ గెయిన్ ఇష్యూస్ ఉన్నా, కొంతమందికి పీసీఓడి అనగానే వెయిట్ గెయిన్ మాత్రమే కాదండి, weightloss అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. What ever మరీ ఉండాల్సిన వెయిట్ కంటే తక్కువ వెయిట్ ఉన్నా కూడా ప్రాబ్లమే కదా. కాబట్టి ఏదైనా బ్యాలెన్స్లో ఉండాలన్నమాట. ఈ పీసీఓడి ఇలాంటి వాటికి మెడిసిన్ ఏమి ఉండదు. బట్ పీరియడ్స్ ఇరెగ్యులర్గా ఉన్నాయి అంటే hormonal injections and hormonal medicine ఇస్తారు కదా, లైక్ ట్వంటీ వన్ డేస్ అలా యూస్ చేసే ట్యాబ్లెట్స్ అవి ఇస్తారు. వాటి వల్ల మీరు ఆ రెగ్యులేషన్లో ఉంటుంది. ఎంతకాలం మీరు ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నంత వరకే. వన్స్ మీరు ఆ ట్యాబ్లెట్స్ ఆపేశారు అని అంటే మీ హార్మోన్స్ మీ అంతటా మీరే మళ్ళీ రెగ్యులర్గా వర్క్ అయ్యేలాగా చేసుకోవాలి. ఎలా వర్క్ అయ్యేలాగా చేసుకోవాలి అని అంటే through our lifestyle changes. And నేను చాలాసార్లు లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఏంటో చెప్పానండి. ఏం లేదు, చాలా simple. Just move your body, కొంచెం బాడీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం అండ్ మనం ఏం తింటున్నాము అనేది మైండ్ఫుల్గా తినడం అనమాట. అండ్ మైండ్ఫుల్గా తినడము అని అంటే లైక్ క్యాలరీస్ కౌంట్ చేసుకోమని కాదు, అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తగ్గించేసేయడము, ఆయిల్ ఫుడ్స్ తక్కువ తినడం, అండ్ మనం తినే ఫుడ్స్లో ఎక్కువగా వెజిటేబుల్స్ అండ్ ప్రోటీన్ ఉండేలాగా తింటాము. అండ్ వీలైనంత వరకు అడల్టరీని తగ్గించి అండ్ ఎక్కువ ప్రాసెసింగ్ చేయకుండా, అన్నెసరీ స్పైసెస్ యాడ్ చేయకుండా, అన్నెసరీ ఫుడ్ కలర్స్ యాడ్ చేయకుండా న్యాచురల్ ఫామ్లో, ఒరిజినల్ ఫామ్లో, హోల్ గ్రెయిన్స్ ఫామ్లో ఫుడ్ని ఎక్కువగా తీసుకునే దానికి ట్రై చేయడం వల్ల కూడా మనకి మన హార్మోనల్ బ్యాలెన్స్ అనేది అవుతుందన్నమాట. And one more thing, and చాలా వరకు మనకి లైఫ్ స్టైల్ డిసార్డర్స్ అన్నీ కూడా జస్ట్ మన ఫుడ్ చేంజెస్ వల్ల కంట్రోల్ చేసుకోవచ్చండి. అండ్ అన్ని ట్యాబ్లెట్స్తో జరగవు, కొన్ని ఫుడ్ చేంజెస్తో కూడా జరగవచ్చు అనమాట. అండ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే మన ఫుడ్ కంట్రోల్లో ఉండి మన బ్యాలెన్స్డ్గా లైఫ్ స్టైల్ ఉంది అని అంటే ఆ ట్యాబ్లెట్ యొక్క పవర్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. అండ్ యాజ్ ఇది సమ్మర్ కాబట్టి మనం ఎక్కువగా మ్యాంగోస్ తినడం వల్ల త్వరగా weightloss ఉండదు అని మనం ఎక్కువ వింటూ ఉంటాము. మనకి యాపిల్లో ఎలాంటి క్యాలరీస్ అయితే ఉంటాయో ఈక్వల్ క్యాలరీసే మ్యాంగోస్లో కూడా ఉంటాయి. బట్ మనం ఒక లిమిటెడ్గా తినమన్నమాట. మ్యాంగోస్ టేస్ట్ ఎక్కువ ఉండటం వల్ల మనం కొంచెం ఎక్సెస్గా తింటాము, రోజుకి ఎక్కువ అమౌంట్ ఆఫ్ మ్యాంగోస్ తినే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మ్యాంగోస్ ఎక్కువ తినడం వల్ల కూడా మనకి ఒక్కోసారి weightloss సరిగ్గా అవ్వదు. అంతేకాని మ్యాంగో అనేది వెయిట్ లాస్కి మంచి ఫుడ్ కాదు అని చెప్పుకోవడానికి ఏం లేదండి. బట్ లిమిటెడ్గా తీసుకోవాలి. అన్ని ఫుడ్స్ లాగేనండి ఇది కూడా. కాకపోతే కొంతమంది ఏమనుకుంటారంటే వెయిట్ లాస్లో ఉన్నాము అంటే కస్టర్డ్ యాపిల్ అసలు తినకూడదు, బనానా అసలు తినకూడదు, మ్యాంగో అసలు తినకూడదు అనుకుంటారు. అలాంటిది ఏం లేదు, అన్ని ఫ్రూట్స్ తినొచ్చు, బట్ ఒక మోడరేషన్గా తినొచ్చు అన్నమాట. ఎక్కువ లిమిట్స్లో తినకూడదు. అండ్ వెయిట్ లాస్లో మనం చేసే ఇంకొక మిస్టేక్ ఏంటంటే మన గోల్ అనేది రియలిస్టిక్గా లేకపోవడం. లైక్ మనం చాలా తమ్నైల్స్ చూస్తుంటాం, మంత్కి టెన్ కేజెస్ తగ్గొచ్చు, మంత్కి ఫైవ్ కేజెస్ తగ్గొచ్చు, ఇలాంటివి చూసి మనకి ఫాస్ట్గా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తామన్నమాట. బట్ అంతే ఫాస్ట్గా రిజల్ట్ వచ్చింది అని అంటే అంతే ఫాస్ట్గా రిజల్ట్ మళ్ళీ రీబ్యాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఎప్పుడైనా మన గోల్స్ అనేది రియలిస్టిక్గా ఉండాలి. నువ్వు ఫుడ్ కంట్రోల్డ్గా తీసుకొని ప్రోటీన్ లెవెల్స్ని రీచ్ అవుతూ నువ్వు ఒక సరైన వర్కౌట్ మెథడ్ని చూస్ చేసుకుని ఆ ప్రాసెస్ని ఫాలో అవుతూ కన్సిస్టెంట్గా ఉంటే మాత్రమే రిజల్ట్స్ వస్తాయి. కానీ జస్ట్ ఒక వన్ వీక్ చేసి టూ వీక్స్ చేసి నాకు రిజల్ట్ రాలేదు అనుకునే దానికి లేదు. అండ్ ఫాస్ట్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పేనండి. మనం కొన్ని సంవత్సరాలుగా ఏది పడితే అది తిని మనం పెంచిన బాడీని ఉన్నట్టుండి సడన్ చేంజెస్ తెచ్చేయాలి, సడన్గా తగ్గాలి అని అంటే అసలు అయ్యే పని కాదనమాట. సో ఏదైనా రియలిస్టిక్గా గోల్స్ పెట్టుకోవాలి అండ్ ఆ రియలిస్టిక్గా ప్రాసెస్ కూడా రియలిస్టిక్గా ఉండాలన్నమాట. అంతేగాని ఇప్పుడు కొంతమంది చేస్తారు, టోటల్గా కార్బ్స్ కట్ కట్ డౌన్ చేద్దాము అనుకుంటారు. ఎన్ని రోజులు ఆ ప్రాసెస్ని మెయింటైన్ చేయగలుగుతాము? మనకు అసలు ఫస్ట్ నుంచి కార్బ్సే మన మెయిన్ సోర్స్ ఆఫ్ ఫుడ్. అలాంటిది కార్బ్స్ని కంప్లీట్గా కట్ డౌన్ చేసి మనం బ్యాలెన్స్గా డైట్ తీసుకుందాము అనేది ఎన్ని రోజులు మనం పాటించగలుగుతాము? బట్ మోరోవర్ ఆల్రెడీ ఫస్ట్ నుంచి లైఫ్ స్టైల్ చేంజెస్ మంచిగా ఉన్న వాళ్ళైతే టు సమ్ ఎక్స్టెంట్ కొన్ని రోజులు పాటించగలుగుతారు. బట్ మనలాగా ఎక్కువ కార్బ్స్ అలవాటు పడిన వాళ్ళు ఉన్నట్టుండి సడన్గా మరీ లో కార్బ్ డైట్కి వెళ్ళటం మాత్రం అసలు మంచిది కాదు. అండ్ కార్బ్స్ కూడా బాడీకి అవసరమే, ఆ ఎక్స్టెంట్ వరకు మనం కార్బ్స్ కూడా తీసుకోవాలి. మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఎప్పుడైనా కార్బ్స్ అండ్ ఫ్యాట్స్ మాత్రమే ఇస్తాయి. కాబట్టి రోజంతా మనం నీరసపడకూడదు అండ్ మన వర్క్స్ మనం చేసుకోవాలి. And in the same way మనం weightloss కూడా అవ్వాలి అంటే కార్బ్స్ కూడా ఎంతో కొంత తీసుకోవాలి, బట్ లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకోవాలి, తక్కువ తీసుకోవాలన్నమాట. And when it comes to protein, protein అనేది మన డైట్లో తక్కువ ఉంటుంది కాబట్టి ఎంత వీలైతే అంత ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి అని అంటారు. కానీ ఎందుకు తీసుకోవాలి అనే ఆలోచన మాత్రం చేయరు. ఎందుకంటే ప్రోటీన్ మన బాడీ డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో that మనకు త్వరగా ఆకలి వేయదు. సో మనకి వెయిట్ లాస్లో హెల్ప్ అవుతుంది. అలానే మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తూ weightloss అవ్వాలి అని డిసైడ్ అయినప్పుడు మన మజిల్ వీక్ అవ్వకుండా మన మజిల్ బిల్డ్ చేసుకోవాలి అని అంటే ప్రోటీన్ మంచిగా తీసుకోవాలన్నమాట. అండ్ మోస్ట్ ఆఫ్ అస్ ఏమనుకుంటామంటే డ్రై ఫ్రూట్స్ తింటే హెల్దీ అనుకుంటాము. యా, అఫ్కోర్స్ హెల్దీనే, బట్ డ్రై ఫ్రూట్స్లో ఎక్కువగా క్యాలరీస్ కూడా ఉంటాయి. కాబట్టి weightloss అవ్వాలి అనుకున్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ని చూసి తీసుకోవటం బెటర్. కొంచెం పోర్షన్స్ అనేది తక్కువగా తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి వెయిట్ లాస్లో రిజల్ట్స్ వస్తాయి. అండ్ చాలామంది ఓవర్ నైట్ ఓట్స్ హెల్దీ అంటారు, నేను కూడా అంటానండి. ఇప్పటికీ ఓవర్ నైట్ ఓట్ హెల్దీనే, బట్ దాంట్లో మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ నువ్వు క్యాలరీ ఇంటేక్లో ఎంతైతే తీసుకోవాలో అంతే తీసుకోవాలి. అంతేగాని ఎక్కువగా మిల్క్ పోసి అండ్ కర్డ్ ఎలాగో వేస్తాము అండ్ దాంట్లో వేసే seeds, nuts and fruits and ఇవంతా చాలనట్టు ఓట్స్ ఎక్కువగా తీసుకున్నాము అంటే weightloss అవ్వము. అండ్ ఓట్స్ కార్బ్సే అండ్ దాంట్లో మిల్క్ యాడ్ చేస్తాం, okay. And seeds, nuts, fruits ఇవన్నీ షుగర్సే కదండి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకుంటే మాత్రమే మనకి weightloss అనేది పాసిబుల్ అవుతుంది. నట్స్ హెల్దీనే, బట్ ఎక్కువ పోర్షన్లో తీసుకున్నాము అని అంటే weightloss అనేది జరగదనమాట.
అండ్ మనం వెయిట్ లాస్లో చేసే ఇంకో మిస్టేక్ ఏంటంటే ప్రాపర్ వర్కౌట్ ప్లాన్ లేకపోవడం అండ్ షెడ్యూలింగ్ సరిగ్గా చేసుకోకపోవడం. కొంతమంది ఏంటంటే ఓకే మేము వెయిట్ లాస్ అవుదాం అనుకున్నాము అని చెప్పేసి ఎలా పడితే అలా వర్కౌట్స్ చేస్తారనమాట. లైక్ ఒక ప్రాపర్ ప్లాన్ లేకుండా, ప్రాపర్ షెడ్యూలింగ్ లేకుండా చేస్తారు. అలాంటప్పుడు కూడా మనకి రిజల్ట్స్ సరిగ్గా కనిపించరు. అండ్ rest సరిగ్గా తీసుకోకపోవడం కూడా తప్పేనండి. అండ్ ఎప్పుడైనా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసేటప్పుడు weekly four to five days మాత్రమే చేయాలి. అంతేగాని మనం వెయిట్ లాస్ అవ్వాలి, జిమ్ ఫీజ్ పే చేసాం కదా అని చెప్పేసి వీక్లో సిక్స్ డేస్ స్ట్రైట్గా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది చేయకూడదు. సో that మీకు లాంగ్ రన్లో మీరు కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయలేరు అండ్ రిజల్ట్స్ కూడా సరిగ్గా ఉండవు అనమాట. అండ్ మీరు ప్రాపర్ డైట్ తీసుకొని మీ బాడీకి కావాల్సిన proper rest ఇస్తూ అండ్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తే మాత్రమే రిజల్ట్స్ వస్తాయి. కానీ నేను వర్కౌట్ చేస్తున్నాను కదా త్వరగా వెయిట్ లాస్ అవ్వాలి అని మీరు proper rest లేకుండా ప్రాపర్ డైట్ లేకుండా ఎంత వర్కౌట్స్ చేసినా రిజల్ట్ అనేది ఉండదు. అండ్ ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వినేది మేము టెన్ థౌసండ్ స్టెప్స్ రీచ్ అవుతున్నాము వెయిట్ లాస్ అవుద్దా, ఆర్ మేము కార్డియో చేస్తున్నాము వెయిట్ లాస్ అవుద్దా, లేదా మేము డ్యాన్స్ క్లాసెస్కి వెళ్తున్నాము, జుంబా ట్రైనింగ్ చేస్తున్నాము అని అంటారు. ఏది చేసినా వెయిట్ లాస్ అవుద్ది. అండ్ మన మెయిన్ టార్గెట్ ఏంటి అసలు? ఫ్యాట్ లాస్ అవ్వడం అండ్ మజిల్ని రీటైన్ చేసుకోవడం. యాజ్ మనం ఏజ్ పెరిగే కొద్దీ మనం మజిల్ అండ్ బోన్ డెన్సిటీ తగ్గుతుంది కాబట్టి ఆ మజిల్ డెన్సిటీని పెంచుకోవాలి అని అంటే strength training is the only way అనమాట. సో మీరు ఎలా షెడ్యూల్ చేసుకోవచ్చు, weekly three to four days strength training చేస్తూ కార్డియో ప్లేస్లో మీరు డ్యాన్స్ చేస్తారా, టెన్ థౌసండ్ స్టెప్స్ తీసుకుంటారా, లేదా ఇంకేదైనా చేస్తారా అనేది అది మీ ఇష్టం. బట్ మజిల్ బిల్డ్ చేసుకుంటూ నువ్వు వెయిట్ లాస్ అవ్వాలి అని అంటే strength training is the only way అనమాట. అండ్ కొంతమంది ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఈ టెన్ థౌసండ్ స్టెప్స్ వల్ల రిజల్ట్ లేదా, డ్యాన్స్ క్లాస్ వల్ల రిజల్ట్ లేదా అంటే కంపల్సరీగా వెయిట్ లాస్ అయితే ఉంటుందండి. బట్ ఫ్యాట్ లాస్ అవుతూ మీ మజిల్ని బిల్డ్ చేసుకోవాలి అని అంటే మాత్రం strength training is the only way. And ఇంకో మిస్టేక్ ఏం చెప్పుకోవచ్చు అంటే రిగరస్ వర్కౌట్స్ చేయటంతో పాటు మన బాడీకి ఫ్లెక్సిబిలిటీ అండ్ మొబిలిటీ కూడా చాలా అవసరం. అండ్ నీ మజిల్ మీద నువ్వు వర్క్ చేసినప్పుడు దాన్ని ఫ్రీ చేసుకున్నప్పుడు మాత్రమే నీలో మొబిలిటీ అనేది పెరుగు పెరుగుతుంది. అండ్ నీ మజిల్ ఫ్రీ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. చాలామంది మేము బిగినర్స్ కాదు కదా, మేము వార్మప్స్ చేయాల్సిన అవసరం ఏమిటి అంటారండి. బట్ అది చాలా బ్లండర్ మిస్టేక్ అనమాట. అప్పుడు దాకా నీ బాడీని ఒక సెడెంటరీ స్టేజ్లో ఉంచి ఉన్నట్టుండి నువ్వు హై వెయిట్స్ లిఫ్ట్ చేయడం, హైగా రన్ చేయడం అనేది చేయకూడదు. ఎప్పుడైనా వార్మప్స్ కంపల్సరీగా చేయాలి. అండ్ వార్మప్స్ కూడా ఫుల్ బాడీలోని మజిల్ మొత్తం ఫ్రీ అయ్యేలాగా బాడీ మొత్తం వార్మప్స్ చేసిన తర్వాత మాత్రమే నువ్వు వర్కౌట్ అనేది చేయాలన్నమాట. And one more thing, workouts అయిన తర్వాత కూడా మీరు ఏ బాడీ పార్ట్ మీద అయితే వర్కౌట్ ఏ మజిల్ మీద అయితే ప్రెజర్ చేశారో ఆ మజిల్ని ఫ్రీ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడే మనకి సోర్నెస్ అనేది తగ్గుతుంది. అంతేగాని చాలామంది హెవీగా వెయిట్స్ లిఫ్ట్ చేస్తారు, ఆ మజిల్ మీద వర్క్ చేస్తారు అండ్ ఆ మజిల్ని ఉన్నట్టుండి సడన్గా ఆపేస్తారనమాట. అలా చేయడం కూడా తప్పే. ప్రాపర్ స్ట్రెచింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. వీక్లీ వన్స్ అయినా ఫుల్ బాడీ స్ట్రెచెస్ కంపల్సరీగా చేయాలన్నమాట.
అండ్ ఇంకొకటి, యాబ్స్ మీద వర్క్ చేయరండి చాలామంది. ఏమనుకుంటారు, ఓకే మజిల్ బిల్డ్ అవ్వాలి అంటే వెయిట్స్ లిఫ్ట్ చేయాలి, సో వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నాము. అండ్ కార్డియోని కూడా చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తుంటారు అండ్ యాబ్స్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఉమెన్ అయితే మనం ఇప్పుడు యాబ్స్ బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, మనం ఏం షో చేయం కదా, మన వెయిట్ తగ్గితే చాలు కదా, ఇదంతా ఎందుకు అనుకుంటారు. బట్ నీ అబ్డామినల్ మజిల్స్ టైట్ అవ్వాలి, నీ కోర్ బిల్డ్ చేసుకోవాలి అని అంటే యాబ్స్ కూడా ట్రైన్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అండ్ ఇంకొకటి, నీకు ప్రాపర్గా రిజల్ట్స్ రావాలి, నీ హార్మోన్స్ నీకు కంట్రోల్లో ఉండాలి అని అంటే డైట్, ఎక్సర్సైజ్తో పాటు నిద్ర కూడా సరిగ్గా ఉండాలండి. ఈ రోజుల్లో చాలామంది ఫోన్స్ యూసేజ్ ఎక్కువ అవడం వల్ల కానీ, whatever the reasons, phone usage ఎక్కువ అవడం వల్ల, ఫోన్ మీద ఇతర ఇతర ఇంట్రెస్ట్ల వల్ల, వాటెవర్, నిద్రను చాలా నెగ్లెక్ట్ చేసి ఎప్పుడో నిద్ర వచ్చినప్పుడు నిద్రపోవడం, అది కూడా డీప్ స్లీప్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా రిజల్ట్స్ అనేవి సరిగ్గా ఉండదు. సో మనకి వీలైనంత వరకు నిద్రపోయే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మన వర్క్స్ అన్ని సార్ట్ అవుట్ చేసుకొని ఒక పీస్ఫుల్ నిద్రని అలవాటు చేసేదానికి ట్రై చేయండి. మీ బాడీకి రిజల్ట్స్ అనేది మంచిగా ఎగ్జిబిట్ చేస్తుంది అన్నమాట. అండ్ వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం అండి. అండ్ సమ్మరే కాదు, ప్రతి సీజన్లో వాటర్ సరిగ్గా తీసుకుంటే మాత్రమే మన బాడీలో టాక్సిన్స్ అనేది ఫ్లష్ అవుట్ అయిపోతాయి. అప్పుడు మాత్రమే మనకి మంచిగా రిజల్ట్స్ కనిపిస్తాయి అన్నమాట. హైడ్రేటెడ్గా ఉండటానికి వాటర్ తీసుకోవచ్చు, లేదా వాటర్ని వాటర్ లాగే కాకుండా బటర్ మిల్క్ కానీ, ఏదో ఒక డీటాక్స్ డ్రింక్గా కానీ, లేదా ఏదో ఒక స్మూతీ లాగా కానీ, లేదా జ్యూస్లో ఎక్కువ వాటర్ పోసుకొని తాగడం కానీ, ఇలాంటివి ఏదో ఒకటి ట్రై చేయొచ్చు అనమాట. And that's it for the today's video. మీకు ఈ కంటెంట్ కింద నచ్చున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. That's it, bye.